Hello viewers, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. Banakacherla project వివాదం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. ఏపీ ప్రభుత్వం చేపడుతున్న ఈ ప్రాజెక్టుకు Telangana అడ్డు చెబుతుంది. ఇంతకీ అసలు ఈ ప్రాజెక్టు వివాదం ఏంటి? ఈ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల ఏ రాష్ట్రానికి ఎక్కువ లాభం జరుగుతుంది, ఏ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరుగుతుంది, Telangana ప్రభుత్వం ఎందుకు అడ్డుపడుతుందనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే Banakacherla project అనేది ఏపీలో చేపడుతున్న ఓ ప్రధాన జలవనరుల పథకం. గోదావరి నది నీటిని కృష్ణా నీటికి అనుసంధానం చేయడమే ఈ ప్రాజెక్టు ప్రధాన లక్ష్యం. Polavaram జలాశయం నుంచి బనకచర్ల రెగ్యులేటర్ ద్వారా రెండు వందల టీఎంసీ నీటిని తరలించేందుకు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో దీన్ని నిర్మిస్తున్నారు. ఈ స్కీమ్ అనేది రాయలసీమలోని కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాలకు నీటిపారుదల, తాగునీరును అందిస్తూ ఆయా ప్రాంతాల అభివృద్ధికి తోడ్పడుతుంది. బొల్లాపల్లి జలాశయం, శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్ ద్వారా గోదావరి నీటిని బనకచర్లకు తరలించేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ ప్రాజెక్టు నుంచి వరద నీటిని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చని, సముద్రంలో వృధాగా పోయే నీటిని ఆదా చేయవచ్చని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెబుతున్నారు. ఈ ప్రాజెక్టు వల్ల రాయలసీమలో వ్యవసాయం, ఉద్యాన రంగాలు అభివృద్ధి చెందుతాయని ఆయన భావిస్తున్నారు. ఆర్థిక వృద్ధికి ఇది దోహదపడుతుందని అంటున్నారు. ఏటా వర్షాకాలంలో సముద్రంలోకి వృధాగా పోతున్న గోదావరి వరద జలాలను రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు తరలించేందుకు గోదావరిపై Banakacherla project నిర్మించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. కృష్ణా నదిపై ఎక్కువ ప్రాజెక్టుల కారణంగా నీళ్లు సరిగ్గా రావట్లేదని, మరోవైపు గోదావరి నుంచి సగటున ఏటా రెండు వేల టీఎంసీలు నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయని, ఇందులో రెండు వందల టీఎంసీలను వరదల సమయంలో మళ్లించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్టుని నిర్మించ తలపెట్టామని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మొదటి దశలో భాగంగా Polavaram నుంచి కృష్ణా నదికి జలాల మళ్లింపు, రెండో దశలో బొల్లాపల్లి వద్ద రిజర్వాయర్ నిర్మించి అక్కడికి నీళ్లు తరలించడం, అందులో నింపడం, మూడో దశలో బొల్లాపల్లి నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు నీళ్లు మళ్లించడం ద్వారా ఈ ప్రాజెక్ట్ అయితే పూర్తవుతుంది. ఈ క్రమంలోనే Telangana ఎందుకు అడ్డు చెబుతుందంటే Banakacherla ప్రాజెక్టుపై Telangana ప్రభుత్వం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఈ ప్రాజెక్టు గోదావరి నీటి వివాదాల ట్రిబ్యునల్ అవార్డు పంతొమ్మిది వందల ఎనభై, ఏపీ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగును ఉల్లంఘిస్తుందని ఆరోపణలు చేసింది. ఈ స్కీమ్ కోసం Central Water Commission, Godavari River Management Board నుంచి పర్మిషన్ లేకుండానే ఏపీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని అభ్యంతరం వ్యక్తం చేసింది. మరోవైపు ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల Telangana లో కృష్ణా బేసిన్లో ఉండే రైతులకు శాశ్వత నష్టం జరిగే అవకాశం ఉంటుందని ఆయన చెప్పారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కృష్ణా నీటిలో Telangana వాటాను రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలుగా నిర్ణయించింది. ఏపీ ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇచ్చిందంటూ కూడా విమర్శించారు. ఇదిలా ఉండగా ఏపీ సర్కార్ ఈ ప్రాజెక్టు కోసం జలహారతి కార్పొరేషన్ అనే స్పెషల్ పర్పస్ సంస్థను ఏర్పాటు చేసింది. ఈ సంస్థ ద్వారా నిధుల సమీకరణ, ప్రాజెక్టు అమలును వేగవంతం చేయాలని భావిస్తుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇటీవల బనకచర్ల ప్రాజెక్టు డిపిఆర్పై సమీక్ష జరిపింది. కేంద్రంలో ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది కాబట్టి అందుకు అనుగుణంగా ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ నిపుణులు చెబుతున్నారు. ఈ ప్రాజెక్టు వల్ల Telangana కు భారీ నష్టం వాటిల్లుతుందని Telangana కు సంబంధించిన ప్రజాప్రతినిధులు, నీటిపారుదల సంఘ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.